Praise the Lord, hallelujah. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో మనము Attributes of God and God characteristics, దేవుని యొక్క గుణాలు మరియు లక్షణాలు అనే సబ్జెక్ట్లో భాగంగా ఇది రెండో వీడియో. ఈ రెండో వీడియోలో మనము దేవుని యొక్క గుణ లక్షణాల గురించి తెలుసుకోబోతున్నాం. అందులో భాగంగా మొదటిది మనం చూస్తే God is infinite, దేవుడు అనంతుడు, అంతము లేని, నిత్యుడు అని అర్థం. దేవుడు ప్రారంభం లేదా ముగింపు లేనివాడు మరియు ఎల్లప్పుడూ ఉండేవాడు. దేవుడు శాశ్వతమైనవాడు అని మనకి ఈ అట్రిబ్యూట్ ద్వారా, ఈ క్యారెక్టరిస్టిక్ ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు Time, సమయానికి బయట ఉన్నాడు. దేవునికి కాలంతో పని లేదు. మనకి, మనుష్యులమైన మనకి టైం తోటి, క్యాలెండర్ తోటి పని ఉంది. కానీ దేవుడు అలా కాదు. దేవుడు Time, సమయానికి బయట ఉన్నారు ఆయన. దేవునికి కాలంతో పని లేదు. దేవుడు క్రియేచర్ కాదు, కానీ దేవుడు ఈ సృష్టిని సృష్టించారు. ఈ క్రియేషన్ మొత్తము కూడా ఆయన ద్వారా క్రియేట్ చేయబడింది. అందుకే God is infinite, దేవుడు అనంతుడు, అంతము లేనివాడు, నిత్యుడు అనే అర్థం అన్నమాట. కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలను చదువుకుందాం. కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయన సమస్తమునకు ఆధారభూతుడు. ఒక్క మాటలో చెప్పాలంటే సర్వ సృష్టిని, సృష్టిలో ఉన్న ప్రతి దానిని కూడా దేవుడే క్రియేట్ చేశాడు. ఇట్లా అన్నిటికన్నా ముందున్నవాడంట ఆయన. పదిహేడు వచనంలో మనం చూస్తున్నాం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. దేవుడు సృష్టిని సృష్టించాడు, కానీ దేవుణ్ణి ఎవరూ కూడా సృష్టించల. ఆయన అనంతుడు అంతే. ఆయన ఎప్పటికీ ఉండేవాడు, శాశ్వతమైన వాడు ఆయన. కీర్తన గ్రంథము తొంభయో అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుదాం. కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుకున్నట్లయితే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. అంతేనంట. పర్వతములు, భూమి, ఈ లోకము ఏది పుట్టక మునుపు ఆయనే దేవుడంట. యుగ యుగాలకి కూడా ఆయనే దేవుడంట. కాబట్టి God is infinite, దేవుడు అనంతుడు, ఆయన అంతము లేనివాడు, నిత్యుడండి, ఆయన ఎల్లప్పుడూ కూడా ఉండేవాడు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడో వచనం. సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. చూడండి, యుగ యుగములు కలుగునుగాకంట. సకల యుగములలో రాజయ్య ఉన్నాడంట ఆ దేవుడు. ఈ మొదటి తిమోతి ఒకటో అధ్యాయం పదిహేడో వచనాన్ని ఇంగ్లీష్ ఎన్ఐవి వర్షన్లో, న్యూ ఇంటర్నేషనల్ వర్షన్లో చదివినట్లయితే, now to the king eternal, eternal అంటే నిత్యుడు, ఇమ్మోర్టల్, ఇమ్మోర్టల్ అంటే అమరుడు, ఇన్విజిబుల్, the only God అంట, be honour and glory for ever and ever, amen. English బైబిల్లో చూస్తున్నాం, now to the king eternal immortal. ఆయన నిత్యుడు, ఆయన అమరుడు, అంతే. అమరజీవి అంటాంగా, అంతే. ఇమ్మోర్టల్ అంటే అర్థం నేను స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి, పాడు చేయుటకు వీలు లేని, లేదా చిరంజీవుడు, లేదా అమరుడు, లేదా శాశ్వతంగా ఉండేవాడు, శాశ్వతంగా జీవించేవాడు పోని. కాబట్టి దేవుడు ఎటర్నల్, ఆయన ఇమ్మోర్టల్. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ ఎన్ఐవి ఇంగ్లీష్ వర్షన్ని నేను తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేశాను, అది కూడా నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రాజు నిత్యుడు, అమరుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవుడు, ఎప్పటికీ గౌరవం మరియు కీర్తి. ఆమేన్. ఆయన అమరుడు అంతే. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని కూడా చదువుకుందాం. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం. అబ్రహాము బేర్షెబాలో ఒక పిచుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేసెను. నిత్య దేవుడైన, నిత్యము ఉండే దేవుడు, ఎటర్నల్ గాడ్, ఆయన పేరట ప్రార్థన చేశారంట అబ్రహాం గారు. బైబిల్లో ఎన్నో లేఖనాలు దేవుడు నిత్యుడు, ఆయన ఎటర్నల్ గాడ్, ఆయన ఇమ్మోర్టల్, ఆయన అమరుడు అని మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. ఇది ఒక యాట్రిబ్యూట్, దేవుడు కలిగి ఉన్నటువంటి ఒక యాట్రిబ్యూట్, దేవుడు కలిగి ఉన్నటువంటి ఒక క్యారెక్టరిస్టిక్ ఇది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఈ మొదటి దేవుని యొక్క గుణ లక్షణం ఏమిటంటే God is infinite. దేవుడు అనంతుడు, అంతములేనివాడు, ఆయన నిత్యుడు, ఆయన అమరుడు, శాశ్వతంగా జీవించేవాడు అని మనము అర్థం చేసుకోవాలి. Thank you.